Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను అరిసె గింజల పొడి చేస్తున్నాను. ఇది పావు కిలో అరిసె గింజలు. ఇందులో సగం అంతా ఈ కప్పటి సగం నువ్వులు వేసాను, ఇందులోనే వేసుకున్నాను నువ్వులు సగం కప్పు. 2 స్పూను మిరియాలు వేసాను, 1 స్పూను జీలకర్ర వేసాను. అన్నీ వేయించుకున్నాను. మనకి రెడీ అయిపోయింది అనమాట. నేను ఎక్కువ వీడియో అవుతుందని అన్నీ వేసినాకనే చూపిస్తున్నాను. కొలతలు కూడా చెప్పాను. అలా వేసుకున్నాను. ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, నేను అలా వేసుకున్నాను, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇది మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాము. చల్లగా అయినాక మనము మిక్సీలో వేసుకుందాము. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది మనము గులాబ్ జామ్ కూడా చేసుకుందాము. ఈ ఒక ప్యాకెట్ నేను తడిపి పెట్టాను. తడిపి మామూలుగా వాటర్తోనే తడిపాను. తడిపి ముద్ద వేసుకొని అవన్నీ నేను నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాను ముందే. ఇష్టం ఉంటే పాలలో కూడా వేసుకొని తడుపుకోవచ్చు. అలా ఇష్టం లేకపోతే వాటర్లో కూడా తడుపుకొని ముద్ద చేసుకోవచ్చు అనమాట. నేనైతే వాటర్ వేసే ముద్ద చేశాను. ఇలా నేను వేయించి పెట్టేసుకున్నాను. మన ఇష్టం, చిన్న సైజు పెద్ద సైజు అనేది నేను చిన్న సైజు పెద్ద సైజు ఇష్టం ఉంటే ఇంకా చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. ఇష్టం అని ఇష్టం అంతే అనమాట. ఇది మనం పక్కన పెట్టేసుకొని షుగర్ మనము పాకం చేసుకుందాం. ఇప్పుడు మనకి ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు తినొచ్చు అనమాట. కొంచెం మనం రసం ఎక్కువ కావాలంటే రసం ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవచ్చు. ఎక్కువ చేసుకున్న మనకి ఏమీ ఖరాబ్ కాదు, మనం టీలో వాడుకోవచ్చు. ఇది హాఫ్ కేజీ అండి ఇది షుగరు. మనం ఇందులో పోసేసుకుందాము. వాటర్ కూడా వాటర్ వేసుకుందాము. ఇది స్టీల్ కదా, అందుకే నేను ముట్టియలేదు. ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాము. ఊరికనే మాడుతుంది కాబట్టి మనం తర్వాత ముట్టించుకుందాము. ఇదే బాండీలో గోలిచ్చానమాట. నువ్వు ఆయిల్ అంతా పక్కకు పెట్టేసుకున్నాం. మనకు వెడల్పు ఉంటుంది కదా, మనకు ఇందులోనే చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం కలుపుకుందాము, ఎందుకంటే ఇది స్టీల్ కదా, అడుగు పడుతుంది అనమాట. కలుపుతూనే ఉందాం అనమాట. ఇది కరిగేదాకా కలుపుకుందాము. సరే, స్టీల్ దాంతో జర కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట.
ఇలాచి పొడి 10 వేసాను ఇలాచీలు. మనం ఇందులో వేసేసుకుందాము. సన్నగా దంచాను. మనకి ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. ఇలా కొంచెం నెయ్యి వేస్తే కూడా మనకు కరిగిపోతుంది కదా, అట్లా కూడా కొంచెం టేస్ట్ పెరుగుతుంది. నేను వేయట్లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా వేసుకోండి, కమ్మదనం అనేది ఇంకా వస్తుంది. మనకు మసిలింది కదా చాలు, ఇక బంద్ చేసుకుందాం ఇక స్టవ్ను. ఇవి వేసుకుందాం. ఇందులో మొత్తం వేసేసాను. ఒక 10 నిమిషాలు ఇలాగే ఉండని, 10 నిమిషాలు అయినాక మళ్ళీ చూపిస్తాను. అంతలోపు నేను ప్లేట్ పెట్టేస్తున్నాను. అంతలోపు మేము అరిసె గింజల పొడి చేసుకుందాము. ఇది చల్లగా అయింది కదా, మనం ఇందులో వేసేసుకుందాము. మిరియాలు కూడా మనకు సర్దికి మంచిగా ఉంటుంది. మనకు జలుబు వచ్చిన మనకు దగ్గుకైనా బాగుంటుంది మిరియాలు కూడా. మనం మిరియాలు కూడా జీలకర్ర కూడా మనకు చల్లదనము బాడీకి. మిరియాలు కూడా మనకు మంచిగా జలుబుకైనా మనకు దగ్గుకైనా. జీలకర్ర అయితే చల్లదనానికి మంచిది. నువ్వులు కూడా మనకు బాడీకి మంచివే కదా, మనకు కాలుష్యం వస్తుంది కదా మనకు. అరిసె గింజలైనా మనకు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంటుంది, బీపీకైనా మనకు పనికి వస్తుంది అనమాట. ఇది మనకు శరీరానికి అన్నీ మన శరీరానికి అన్నీ ఉపయోగపడేటివి వేసాను. కొద్దిగా సాల్ట్ కూడా ఇందులోనే వేసుకుందాము. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి, కొంచెం తినేవాళ్ళు ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది కదా. కొంచెం వేస్తున్నాను, నేను ఎక్కువ తినను. పొడి వేస్తాను ఇప్పుడు. ఇందులో కారం పొడి కూడా వేసుకుందాము. ఇష్టం ఉంటే మిరపకాయలు ఉంటాయి కదా మనకు ఎండుమిర్చి, అవి మనం ఫ్రై చేసుకొని అందులో కొంచెం ధనియాలు, ఇప్పుడు మిరియాలు, జీలకర్ర ఇవన్నీ అందులో వేసుకొని పొడి చేసి ఈ అరిసె గింజల పొడి, ఈ అరిసె గింజలు అందులో మనము ఎండుమిర్చిని కూడా మనము ఇప్పుడు పొడి వేస్తున్నాను. ఇది పట్టించింది పొడి ఇందులో వేసుకుంటున్నాను నేను. ఈజీగా ఉంటుందని ఇలా వేసుకుంటున్నాను. మిరపకాయలు ఉంటాయి కదా ఎండుమిర్చి, అవి ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, కొన్ని ధనియాలు అన్నీ వేయించుకొని మనం ఫస్ట్ పొడి చేసుకోవాలి అవి. ఎందుకంటే ఏంటి మిరపకాయలలో ఇత్తులు ఉంటాయి కదా, తొందరగా మనకు పొడి కావన్నమాట. అందుకే ముందే అవి అంతా పొడి చేసుకొని అరిసె గింజలు వేసి మళ్ళీ పొడి చేయాలి. అలా వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇష్టం ఉంటే నూనె వేసుకోవచ్చు. నేను నూనె వేయకుండానే ఫ్రై చేసుకున్నాను, అంటే ఎక్కువ రోజులు ఉంటుంది. నూనె వేసుకుంటే కొంచెం మనకు ఎక్కువ రోజులు కొంచెం ముక్క ముక్క వస్తుంది కదా వాసన, స్మెల్, అట్లా వేసుకోవాలి. నేను ఈజీగా ఉంటుందని కారం పొడి వేసుకుంటున్నాను, పట్టించిన కారం పొడి చాలు. కొంచెం మిరియాల పొడి కూడా ఉన్నది కదా అందులో, మనకు అది కూడా ఘాటు ఉంటుంది, కారం ఉంటుంది కదా కొంచెం, అందుకే ఇది తగ్గించాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకుంటాను. మనం పొడి చేసుకున్నాము, అరిసె గింజల పొడి వేసేసాను. మనం ఇందులో వేసుకుందాం. చల్లగైంది కదా, కింద దించేసుకుందాము. మనకి ఇంకా రసం అనేది ఇంకా ముక్కలకు పడుతుంది అనమాట, ఇంత లూజ్ ఉండదు. మనం ఇప్పుడే వేసాం కదా, మనకు 10 నిమిషాలు అయిందనమాట. ఇంకా మనకు 10 నిమిషాలు అయితే ఇంకా గుంజుతుంది. ఎందుకంటే నేను లిక్విడ్లాగానే చేస్తాను, మరి తిక్కుగా ఉంటే ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు కదా, ఇష్టం లేని వాళ్ళు ఊరుకుంటారు అనమాట. అందుకే నేను కొంచెం రసం చేశాను. రసం తగ్గాలంటే మీరు చక్కెర తక్కువ వేసుకొని చేసుకోండి. అరిసె గింజల పొడి కూడా రెడీ అయిందండి. రోజు ఒక 2 స్పూన్లు అన్నంలో కలుపుకోవాలండి, మంచిది. మన కొలెస్ట్రాల్ కూడా కరిగిస్తుంది, మన బీపీకి కూడా మంచిది అన్నమాట. ఏదో ఒక రకంగా మనము తినొచ్చు. ఇట్లా లడ్డు కూడా చేయొచ్చు. నేను అది కూడా తర్వాత నేను చూపిస్తాను. ఈరోజు వీడియో ఇదేనండి, ఈజీగా ఉండేటట్టు నేను చూపించాను ఈరోజు. ఎందుకంటే మనకి ఇది గోలడము అన్నీ మనకు లేట్ అవుతూ ఉంటాయి కదా, అట్లానే నేను వేయించినాక అన్నీ చెప్తానని ఈజీగా ఉంటుంది, మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు అనే వీడియో అన్నట్టుగా అనమాట. ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.